Hi అండి, నమస్తే. Welcome back to my channel Nagamani smart kitchen. Mirchi bajji ఒకసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా. ముందుగా బజ్జీలకి కావలసిన మిర్చిని తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరనివ్వాలి. ఇప్పుడు మిర్చికి ఇలా నిలువుగా ఘాటు పెట్టి లోపల ఉన్న సీడ్స్ మొత్తం తీసేయాలి. బజ్జీకి మ్యాక్సిమం కారం లేని కాయలే తీసుకోండి, బాగుంటుంది. అదే కారం ఉన్న కాయలైతే మాత్రం కాస్త ఘాటు ఉంటుంది. ఘాటు ఇష్టమైన వాళ్ళైతే మాత్రం కారం ఉన్న కాయలతో చేసుకోవచ్చు. కారం ఉన్న కాయలు తీసుకున్నా కారం లేని కాయలు తీసుకున్నా లోపల సీడ్స్ తీసేసుకుంటే ఏదైనా stuffing చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అందుకని లోపల ఉన్న సీడ్స్ని కంపల్సరీ తీసేసుకోవాలి. ఇప్పుడు బజ్జీకి కావాల్సిన పిండిని రెడీ చేసుకుందాము. దీనికోసం ఒక గ్లాస్ శనగపిండికి అర గ్లాస్ వరకు బియ్యపిండి, అలాగే అర స్పూన్ వరకు కారము, రుచికి సరిపడినంత ఉప్పు, కాసింత పసుపు వేసుకొని ఈ పిండి మిశ్రమాన్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఆయిల్ని పిండిలో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ పిండి దోశ పిండి కంటే కాస్త గట్టిగా ఉండేలా కలుపుకోవాలి. అప్పుడే బజ్జీలు బాగా వస్తాయి. నేనైతే ఇందులో వంట సోడా వేయలేదు, మీకు ఇష్టమైతే చిటికెడు వేసుకోండి. ఇప్పుడు మిర్చి లోపల stuffing కోసం రెడీ చేసుకుందాము. దీనికి కావలసినవి చింతపండు గుజ్జు సరిపడినంత తీసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను పచ్చిధనియాల పొడి, అలాగే కాసింత ఉప్పు వేసుకొని మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలిపిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పక్కనుంచిన మిర్చి లోపల stuffing చేసుకోవాలి. అలాగే అన్ని మిర్చీలకు stuffing చేయడం అయిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కనుంచాలి. నూనె వేడైంది కదా, ఇప్పుడు ఒక్కొక్క మిర్చిని శనగపిండి మిశ్రమంలో ముంచి బజ్జీల్లాగా నూనెలో వేసుకోవాలి. ఇవి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. చూసారా ఎంత బాగా వేగాయో. బజ్జీలు వేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉంచి వేసుకోవాలి. అలా అయితేనే లోపల మిర్చి కూడా బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అలాగే బజ్జీలన్నీ వేసుకోవడం అయిపోయిన తర్వాత ఉల్లిపాయ, క్యారెట్, కొత్తిమీరతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.